Hyderabad నగరంలోని చైతన్యపురిలో విషాదం చోటు చేసుకుంది. ఆర్థిక ఇబ్బందులతో తల్లి కుమారుడు ఆత్మహత్యకు పాల్పడ్డారు. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. కొత్తపేటలోని ఎస్ఆర్ కాలనీలో తల్లి 40 ఏళ్ల గంజి పద్మ, 18 ఏళ్ల కుమారుడు వంశీ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. పద్మ భర్త శివ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. దీంతో ఆమె కూలీ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బుధవారం రాత్రి పద్మ ఉరివేసుకుని ఆత్మహత్య పాల్పడింది. తల్లి మృతిని తట్టుకోలేని కుమారుడు వంశీ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న చైతన్యపురి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కేసు నమోదు చేసి మృతదేహాలను ఉస్మానియా మార్చురీకి తరలించారు. ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలుకు చెందిన వీరి కుటుంబం కొన్నేళ్లుగా ఎస్ఆర్ కాలనీలో ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులను భరించలేక తల్లి కుమారుడు ఇలా ఆత్మహత్యకు పాల్పడడంతో స్థానికుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.